జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన సృష్టికర్తన దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం నుండి, పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం యోహాను సువార్త పన్నెండు అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదవండి, ధ్యానించండి. యేసు ప్రభు చెప్తున్న మాట, గోధుమ గింజ కానీ, కొర్ర గింజ కానీ, జొన్న గింజ కానీ, వడ్ల గింజ కానీ అది భూమిలో పడి సస్తనే కానీ అది ఫలించదు. ఒకవేళ ఆ గింజ, గోధుమ గింజ, జొన్న గింజ, వడ్ల గింజ, కొర్ర గింజ, కంది గింజ, ఏ గింజ అయినా సరే అది సావుకుంటే ఆ గింజ ఒంటరిగా అలాగనే ఉంటుందని యేసు ప్రభు వారు ప్రపంచంలో ఉన్న మనుషులకి బోధించింది. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ కూడా చనిపోవాలి. విశ్వాస జీవితంలో ఎదగాలంటే, ప్రార్థన జీవితంలో ఎదగాలంటే, భక్తి జీవితంలో ఎదగాలంటే, ఆత్మీయ జీవితంలో విస్తారమించాలంటే చచ్చిపోవాలండి. ప్రభువైన యేసుక్రీస్తు ఒక జొన్న గింజ చనిపోయినట్టు స్త్రీలైన పురుషులైనా చనిపోవాలి. కోరికలు చనిపోవాలి, ఆలోచనలు చనిపోవాలి. ఈ లోక కోరికలు, ఆశలు చనిపోతే క్రైస్తవ జీవితంలో ఫలిస్తాం. క్రైస్తవ జీవితంలో విస్తరింపజే విస్తారంగా గింజలు ఫలించినట్టు విస్తరిస్తూ ప్రార్థనలో, భక్తులు అని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. యోహాను సువార్త పన్నెండు ఇరవై నాలుగు వచ్చి కనుక చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యము సెలవిస్తుంది. సృష్టికర్త అయిన దేవుడు ప్రపంచ మనుషులకు బోధించాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుండి కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. భూమి మీద అనేకమైన కోరికలు, ఆశలు ఉంటాయి. కనుక యేసు ప్రభు దేవుని వాక్యము సెలవిస్తుంది. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడు ఐదో వచనం, ధనాపేక్షను చంపివేయుడి, ధనాపేక్షను చంపివేయుడి. బతికున్న మనుషులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, సంఘ పెద్దలారా, సేవకులారా, సువార్తికులారా, అందరూ కూడా ధనాపేక్షని చంపివేయండి. ధనం మీద ఉన్న మోజు, ధనము ధనము కావాలి, డబ్బు కావాలని, ఆస్తులు కావాలి, బంగ్లాలు కావాలి, కార్లు కావాలి, బంగారు నగలు కావాలి, బట్టలు కావాలి అని కోరికలు చంపివేయండి అని యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది. సృష్టికర్తన దేవుడు మన మేలు కోరే దేవుడు.
దేవుడు కోరుకున్న మాట ఏంటంటే, ప్రపంచంలో మనుషులందరూ కూడా స్త్రీలైనా పురుషులైనా సువార్థికులైనా సావుకులైనా నాతోటి జతపని వారు పాస్టర్లైనా అందరూ కూడా ధనాపేక్షని చంపివేయండి, పాపాన్ని చంపివేయండి, కామత్వాన్ని చంపివేయండి, దురాశను చంపివేయండి, ఈ లోక కోరికలను చంపివేయండి, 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 చంపండి. పాపమును చంపకుంటే పగబడుతుంది, మనుషుల మీద పగబడుతుంది. పాము పగబడుతుంది అంటారు, అది అబద్ధం. మనిషిని సరిగా పాముని చంపాలంటారు మనిషి లోకస్తులు. పాపము మనిషి మీద పగబడుతుంది. పాపాన్ని సరిగా చంపివేసి మారు మనసు పొంది యేసు ప్రభు నామములో బాప్తిసం పొంది ప్రత్యేకమైన జీవితం జీవించాలి. స్త్రీలైన పురుషులైన విశ్వాస జీవితము, క్రైస్తవ జీవితము, భక్తి జీవితం అంటే చంపాలని. కనుక ప్రపంచంలో ఉన్న సావుకులకి సువార్థికులకి ఏం పట్టిందంటే ధనం పిశాచి పట్టింది, ధన పిశాచి. నాతోటి సావుకులకి సువార్థికులకి క్రైస్తవులకి ఏం పట్టింది తెలుసా? ధన పిశాచి, పిశాచి పట్టింది. ధన పిశాచి పట్టి డబ్బు సంపాదించాలి, డబ్బు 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 అని ధనము సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, కార్లు సంపాదించాలి, బంగ్లాలు సంపాదించాలి, పొలాలు సంపాదించాలి, బంగారు నగలు సంపాదించాలని దేవుని సేవకులమని పేరు చెప్పుకొని మురుస్తున్న సేవకులు సువార్థికులు అందరూ కూడా మారు మనస్సు పొందండి, ధనాపేక్షను చంపివేయండి, దురాశను చంపివేయండి, లోక కోరికలను చంపివేయండి, చంపండి, చంపండి, చంపండి. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ఒక్కొక్కరు బైబిల్ గ్రంథాన్ని పదిసార్లు చదువుతామంటున్నారు. ఈ వాక్యం చదివారా? స్త్రీలారా, పురుషులారా, క్రైస్తవులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, బైబిల్ గ్రంథాన్ని స్పష్టంగా చదవండి. పాత నిబంధన కాలంలో లేం మనం, ఇప్పుడు కొత్త నిబంధన కాలం. ప్రభువైన యేసుక్రీస్తు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘం, సావాసములమని అంటున్నాం. మత్తయి సువార్త నుండి పరిశుద్ధ గ్రంథములు కొత్త నిబంధన, మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు రోజు బతుకున్న విశ్వాసులు, క్రైస్తవులు, సావుకులు, బోధకులు కరెక్ట్గా చదవండి, ధ్యానించండి. దేవుడు చెప్పింది, ఒక ధనవంతుడు నేను నిత్య నరకానికి వెళ్ళాను, ఒక బీదలాజరును ఆయన పరదేశన స్థలం అబ్రాము రొమ్ములు ఆనుకొని నేను. యేసు ప్రభు వాక్యము ఎగిరెగిరి ప్రసంగాలు చేసేది కదండి. లూకాసువార్త పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవండి. ధనవంతుడు పరలోక రాజ్యము చేరడని దేవుడైన యేసు ప్రభు చెప్పాడు, పరలోక రాజ్యం ఇచ్చేదాయన, నిత్య రాజ్యం ఇచ్చేదాయన, దేవుని రాజ్యం మన కొరకు సిద్ధపరిచిన సృష్టికర్తన దేవుడే యేసు ప్రభు చెప్తున్నాడు. పరలోక రాజ్యము ధనవంతుడు చేరడు. ధనము కొరకు, డబ్బు కొరకే పాకలాడుతున్నారు, పీకలాడుతున్నారు. ధనము డబ్బు కొరకే ప్రార్థన స్థలాలు అమ్ముతున్నారు, చర్చీలు అమ్ముతున్నారు, చర్చి స్థలాలు అమ్ముతున్నారు, చర్చీలు అమ్ముతున్నారు డబ్బు కోసం, ధనం కోసమే. సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, అందరూ మారు మనస్సు పొంది ప్రభునేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించండి. ధనాపేక్షను చంపివేయండి. ఈ ధనాపేక్ష నుండి భార్య భర్తలకు గొడవ, అన్నదమ్ములకు గొడవ, అక్కచెల్లెలకు గొడవ, ధనము నుంచి సంఘస్థులకు గొడవ, సంస్థలకు గొడవ, సంఘ పెద్దలకు గొడవ, ఈ కౌన్సిల్ అని ఆ కౌన్సిల్ అని సంఘ నాయకులకు గొడవ, కోర్టు చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. దేని కొరకు? డబ్బు మోజు కొరకే, ధనము కొరకే, ఆస్తుల కొరకే. అందుకే యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది, ధనాపేక్షను చంపివేయండి. నిజమైన సేవకుడా, సువార్తికుడా, క్రైస్తవుడా, సంఘ నాయకుడా, విశ్వాసి, విశ్వాసురాలు, ధనాపేక్షను చంపండి, చంపండి. లేదంటే మనందరిని తీసుకొచ్చి నిత్య నరకములో చచ్చిపోతాము. ఈ ధనాపేక్ష ఉంటే, ధనం మీద మోజుంటే, డబ్బు మీద మోజుంటే చేయరాని కార్యాలు చేసి, ఆడరాని అబద్ధాలు ఆడి, చేయరాని మోసాలు చేసి, డబ్బు డబ్బు అనే జబ్బు ప్రపంచానికి పట్టింది. అది క్రైస్తవులకి తగదండి, విశ్వాసులకి తగదండి, పాస్టర్లకి తగదండి, సువార్తికులకి తగదండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రావటానికి సిద్ధంగా ఉన్నాడు. మారండి, మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని మాటను గౌరవించండి. యేసు ప్రభు మాటకు లోపడండి. ఆయన వాక్యాన్ని గౌరవించి జీవించిన యెడల పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. యేసు ప్రభు రానంటున్నాడు. ఈ భూలోకంలో సమస్తము వ్యర్థమే, సూర్యుని కింద సమస్తము వ్యర్థమే, ఈ లోకమంతా అశాశ్వతమే. పరలోకమే శాశ్వతము, దేవుని రాజ్యమే శాశ్వతము, నిత్య రాజ్యమే శాశ్వతము. యుగ యుగముల వరకు దేవునితో ఉండగలం. ఈ లోకములో నీకు ఉన్నా లేకున్నా ప్రభువైన యేసుక్రీస్తు మాటను గౌరవించి విశ్వాసంతో ఆరాధించండి, ప్రార్థించండి, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని హెచ్చించండి. దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక పరిశుద్ధ గ్రంథము నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు నెమ్మదిగా చదవండి. విశ్వాసులు చదవండి, క్రైస్తవులు చదవండి, బతుకున్న స్త్రీలు చదవండి, బతుకున్న పురుషులు చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు నిదానంగా చదవండి. అర్థం కాకుండా మోకరించి గదిలోనికి వెళ్ళి సృష్టికర్తల దేవుడు యేసు ప్రభుని అడుక్కోనండి. జ్ఞానం అడగండి, తెలివిని అడగండి, బుద్ధిని అడగండి. ప్రభు నీ మాటలు నీ వాక్యాన్ని అర్థం చేసుకొని బతకటానికి నాకు మనసు దయచేయని అడగండి, ఆయన జ్ఞానం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక ఆరు మూడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. క్రీస్తు యేసులో బాప్తిసం పొందిన మనమందరం కూడా ఆయన మరణములో పాలివారమంట. దేవునికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు దేవుడు మరణించాడు. పాపములు అందరి కొరకు, మనుషులందరి కొరకు మరణించాడు. సిలువ మరణం మరణించాడు. కనుక క్రీస్తు యేసు నామములో బాప్తిసం పొందిన మనుషులందరూ కూడా క్రీస్తు మరణములో పాలిభాగస్తులు. అంటే మనమందరం కూడా మరణించిన వారము. ఎవరు? యేసు క్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో బాప్తిసం తీసుకున్న వారు, నీటి బాప్తిసం తీసుకున్న వారు, బాప్తిసం తీసుకున్న వారు మరణించిన వారు. మరణించిన వారికి కోరికలు ఉంటామండి? చనిపోయిన వారికి కోరికలు ఉంటావా? పట్టు వస్త్రాలు కావాలని, బంగారు నగలు కావాలని, కార్లు కావాలని, మంచి భోజనము తిండి కావాలని, బంగ్లాలు కావాలని, ఆస్తి పాస్తులు కావాలని ఏమైనా కోరికలు ఉంటావా? మరణించిన వ్యక్తి అంటే చనిపోయిన వ్యక్తి. కాబట్టి యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది రోమీయులకు రాసిన పత్రికలో, మనము ఏ క్రీస్తు యేసులో బాప్తిసం పొందిన వారము, ఆయన మరణములో పాలివారము. అంటే అందరము మరణించిన వారము. అంటే కోరికలు ఉండకూడదు, ఇంకా లోకాశలు ఉండకూడదు. లోకం మీద సుఖభాగాల కోరికల ఆశలు క్రైస్తవునికి ఉండకూడదు, బాప్తిసం తీసుకున్న వ్యక్తికి ఉండకూడదు. యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది. కనుక నీళ్ళలో బాప్తిసం పొందుతున్నాం కదా, నీళ్ళల్లో యేసు ప్రభుతో కూడా సమాధి చేయబడిన వారమంట. వాక్యం చదవండి. నీళ్ళలో బాప్తిసం తీసుకున్నప్పుడు నీళ్ళల్లో మన పాపములు, మన కోరికలు, మన ఆశలు, మనకున్న అతిశయము, గర్వము, వీర్స, మనం అన్ని కూడా నీళ్ళల్లో ఏం చేయాలంటే మరణించి మరణములో పాల్భాగస్థులమై సమాధి చేయాలంట. సమాధి ఆలోచనలు సమాధి చేయాలి, కోరికలు సమాధి చేయాలి, మనకున్న అతిశయాలు సమాధి చేయాలి, గర్వము సమాధి చేయాలి. ఈ భూలోకములనికి ఏ కోరిక ఉండదండి. సమాధి చేసిన వ్యక్తికి ఏమైనా కోరికలు ఉండవా? చాలా సమాధులకు వెళ్తారు కదా, చచ్చిపోయిన వాళ్ళ సమాధులకు వెళ్ళారా మీరు ఎవరికైనా? మనుషులు చాలామంది ఈరోజు కూడా చాలామంది చనిపోయారు. చనిపోయిన వారి సమాధికి వెళ్తున్నాము, చూస్తున్నాము. సమాధి చేయబడిన వారు ఏమైనా కోరికలు ఉంటావా? నాకు మంచి సమాధి కట్టించండి, నాకు పాలరాయితో కట్టించండి, ఏమైనా అడుగుతారా సమాధులు ఉన్నోళ్ళు?
ఏమైనా కోరికలు ఉంటవే? సమాధి చేయబడిన వారు ఆలోచన ఉంటవే? అందుకే యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు కొత్త నిబంధన బోధ చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. బతుకున్న క్రైస్తవులు, నాతోటి సేవకులు, సువార్తికులు మారు మనస్సు పొందండి. దేవునికి స్తోత్రము కలిగిన గాక యేసు ప్రభుకి. ఈ లోకములో రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. కనుక ఈ లోక కోరికలు విడిచిపెట్టండి. ధనాపేక్ష మీద మోజు విడిచిపెట్టండి. బంగారు బట్టల మీద, తిండి మీద, ఆస్తుల మీద మోజు విడిచిపెట్టండి. ప్రభువైన యేసు క్రీస్తుని ఘనపరచండి. క్రీస్తు త్వరగా రాబోతున్నాడు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో, బతుకున్నంగానే మారు మనసు పొంది యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించి జీవిస్తే పరలోకము, లేదంటే పాతాళానికి వెళ్తావు సుమి. సేవకుడైనా, క్రైస్తవుడైనా, విశ్వాసైనా, సంఘ నాయకుడైనా, సమస్త నాయకుడైనా ఖచ్చితంగా నరకానికి వెళుతావు. ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు. యేసు ప్రభు సెలవిచ్చాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం, మీ కొరకు భూమి మీద ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట భూమిని ఆకాశాన్ని కలగజేసిన దేవుడు, బంగారును, ఎండిని, సమస్త భూములను, కార్లను, బైకులను అన్నిటిని సృష్టించి కలగజేసి డబ్బును అన్నిటిని పుట్టించిన దేవుడు చెప్తున్నమాట. మానవుడికి లోకానికి వచ్చి ప్రపంచ మనుషులకు, బతుకున్న మనుషులకు యేసు ప్రభు చేసిన బోధ ఏం తెలుసా? భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకునవద్దు. మత్తయి సువార్త ఆరు పంతొమ్మిది చదవండి, మారు మనసు పొందండి. భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దు. యేసు ప్రభు వద్దనేది చేయకూడదు. యేసు ప్రభు చెప్పింది చెయ్యండి. పరలోకము, నిత్యరాజ్యం. దేవుని వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.